ఈ ఎపిసోడ్లో మనము చర్మం పొడి బారడం గురించి చెప్పుకుందాము. డ్రై స్కిన్ శీతాకాలంలో చాలా మందికి స్కిన్ డ్రైగా పొడిగా మారుతుంది. కొంతమంది వెదర్ చేంజెస్కి ఏమీ అవ్వదు. చాలా మందిలో డిహైడ్రేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి డ్రై స్కిన్ అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాము. డ్రై స్కిన్ని నియంత్రించుకోవడానికి వేడి నీటి స్నానాన్ని అవాయిడ్ చేస్తూ గోరువెచ్చని నీళ్ళల్లో స్నానం రోజువారీ చేస్తూ ఉండాలి. దాంతోపాటు స్నానం చేశాక కాస్త తడిగా ఉన్నప్పుడే మాయిశ్చరైజర్ అప్లై చేసుకోవాలి. అనుకూలమైన సోప్ అంటే పొడిబారే సోప్స్ కాకుండా మాయిశ్చరైజర్ ఎఫెక్ట్ ఉన్న సోప్ కానీ బాడీ లోషన్స్ కానీ యూస్ చేయాలి. దాంతోపాటు కొంతమందికి ర్యాషెస్ దద్దుర్లాగా వస్తూ ఉంటుంది. వాటికి మనము ప్యూర్ కొబ్బరి నూనె, గానుగ నూనె అని ఈజీగా అవైలబుల్ ఉంది. వీలు కానట్టి పక్షంలో నార్మల్ కోకోనట్ ఆయిల్ మార్కెట్లో అవైలబుల్ ఉన్నది. ఎక్స్టర్నల్ అప్లికేషన్ లాగా రాత్రిపూట మన స్కిన్ పైన నార్మల్గా అప్లై చేసి ఉండాలి. మీరు కనుక దీన్ని నెగ్లెక్ట్ చేసుకున్నట్లయితే ఆ దద్దుర్లు అనేవి పెద్ద క్రమక్రమంగా పెద్ద డిసీజ్కి దారి చూపిస్తుంది.